హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పీనట్ బర్ఫీ. ఈ బర్ఫీ చాలా రుచిగా ఉండటంతో పాటు చాలా హెల్దీ కూడా. ఇక్కడ నేను చూపించే విధంగా ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో నోట్లొ వెన్నల కరిగిపోయే ఈ బర్ఫీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పల్లీలని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే అసలు వేయించొద్దండి, తొందరగా మాడిపోతాయి, టేస్ట్ కూడా అంతగా బాగుండదు. సో ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకోవటానికి నాకైతే 8 నిమిషాల వరకు టైం పట్టిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఇలా చల్లారిన తర్వాత పైన పొట్టుని తీసేసి ఈ పల్లీలని ఇప్పుడు మనము ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు బాదం పప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఈ బాదం పప్పుని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వీటిని పల్స్ మోడ్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లీల్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఇలా పేస్ట్ లాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్నైతే ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. ఎక్కువ వేయొద్దండి, జస్ట్ పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ కరిగించుకుందాము. చూడండి, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. అలాగే ఈ పాకం అనేది మనకు ఉడకటం స్టార్ట్ అయ్యింది. ఇలా ఎప్పుడైతే ఉడకటం స్టార్ట్ అవుతుందో ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీలు అలాగే బాదం పప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్లో ఈ పల్లీలు అలాగే బాదం పప్పు పేస్ట్ చక్కగా కలిసిపోయేలా ఇక్కడ నేను ఎలా అయితే కలుపుతున్నానో ఆ విధంగా బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్నట్లయితే మనకు ఉండలేమి లేకుండా ఇలా స్మూత్గా ఈ మిక్చర్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇలా అంతా చక్కగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పాల మీగడని యాడ్ చేసుకోండి. నేను పాల మీగడని కొంచెం బీట్ చేసి తీసుకున్నానండి. ఇలా మీగడ వేసిన తర్వాత ఈ మీగడ కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మనము మీగడని యాడ్ చేయడం వలన ఇందులో కోవా టేస్ట్ కూడా యాడ్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్.
ఒకవేళ మీ దగ్గర మీగడ లేకపోతే చిక్కటి పాలనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా మిల్క్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని బాగా దగ్గరకు వచ్చేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక 5-6 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే మనకు ఈ మిక్చర్ ఇలా దగ్గర పడుతుంది. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఈ నెయ్యి కూడా ఇందులో బాగా కలిసిపోయేలా కలుపుకోండి. ఈ నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ నెయ్యి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి, నెయ్యి కూడా బాగా కలిసిపోయింది. అయినా మనకు ఈ మిక్చర్ అనేది ఇంకా లూజ్గానే ఉంది. ఇది బాగా దగ్గరికి వచ్చేంత వరకు, అంటే ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఉండలాగా ఫామ్ అయ్యి ఇందులో మనం వేసిన నెయ్యి కూడా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. సో మనకు ఇలా ఉండలాగా ఫామ్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము నెయ్యితో గ్రీస్ చేసుకున్న ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నువ్వులనైతే వేస్తున్నానండి, వేయించుకున్న నువ్వులు ఇవి. వీటిని ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఇప్పుడు స్పాచులాతో లైట్గా ఇలా అద్దండి, ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అలా అదుముకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనము పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు చాకుతో మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. అంతేనండి, పీనట్ బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.